ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు మరో అద్భుత శుభవార్త అందించింది. ఈ రోజు జరిగిన కలెక్టర్ల సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అందరికీ ఇళ్లు పథకానికి సంబంధించి కలెక్టర్లకు కొత్త ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి ఇక నుంచి ఈ పథకం సర్వవేగంగా ముందుకు సాగబోతుంది. Then welcome back to Mana Finance Factory. మీకోసం ప్రభుత్వం తీసుకువస్తున్న పథకాలు, పాలసీలు, ఆర్థిక అవకాశాల్ని 100% జెన్యున్గా మీ వరకు చేరవేస్తున్నటువంటి ఛానల్. రాబోయే 4 సంవత్సరాల్లో అర్హత ఉన్న ప్రతి పేద మధ్యతరగతి కుటుంబానికి ఇళ్లు కానీ ఇంటి స్థలం కానీ ఉండేలా చర్యలు తీసుకోవాల్సిందిగా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. అంతేకాకుండా పట్టణాల్లో, గ్రామాల్లో భూములు గుర్తించి వాటిని ఇమీడియట్లీగా పంపిణీ చేయవలసిందిగా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. ఇక ఈ అందరికి ఇళ్లు పథకం ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్ల స్థలం, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్ల స్థలం ఇవ్వాలని ఆదేశాలు జారీ చేశారు. ఒకవేళ పట్టణ ప్రాంతంలో స్థలం అనేది లభించని పక్షంలో గ్రూప్ హౌసింగ్ లేక టౌన్షిప్ మోడల్ ద్వారా ఇళ్లు కట్టించి పేదలకు, మధ్యతరగతి ప్రజలకు అందించడం జరుగుతుంది. మరి ఈ అందరికీ ఇళ్లు పథకానికి ఎవరు అర్హులు? ఈ పథకం ప్రకారం మొదట పాయింట్ ఏంటంటే దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నటువంటి కుటుంబాలకు వర్తిస్తుంది. అంటే మీకు మినిమంగా వైట్ రేషన్ కార్డ్ అనేది ఉండాలి. రెండోది ఏంటంటే ఇప్పటికీ మీకు సొంత ఇల్లు కానీ లేదా భూమి కానీ ఉండకూడదు. మూడో పాయింట్ ఏంటంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసేటటువంటి గృహ పథకాల ద్వారా మీరు ఇప్పటి వరకు లబ్ధి పొంది ఉండకూడదు. నెక్స్ట్ ఏంటంటే మీకు 5 ఎకరాల లోపు పొలం ఉండొచ్చు. అది ఎలాంటిదంటే మెట్ట భూమి. అంతేకాకుండా 2.5 ఎకరాల లోపు మాగాణి ఉండొచ్చు. ఈ రేంజ్లో ఉన్నట్లయితే మీరు కూడా అర్హులే. ఇక ముఖ్యమైనటువంటి మరో పాయింట్ ఏంటంటే ఇళ్ల పట్టాలు మహిళల పేరు మీద ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. కేవలం మహిళల పేరుతోనే ఇల్లు పట్టాలు ప్రభుత్వం అందిస్తుంది. ఏంటంటే రెండోది ఏంటంటే మీకు ఇంటి స్థలం ఇచ్చినటువంటి 2 సంవత్సరాల లోపల మీరు అక్కడ ఇల్లు నిర్మించుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు 2 సంవత్సరాల లోపల ఇల్లు కన్స్ట్రక్ట్ చేయకపోతే ఆ భూమిని తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది. అంతేకాకుండా మీరు కట్టుకున్న ఇంటి మీద మరియు ఆ స్థలం మీద మీకు 10 సంవత్సరాల వరకు హక్కు, పూర్తి హక్కు అనేది ఉండదు. అంటే మీకు ఇచ్చినటువంటి భూమిలో మీరు ఇల్లు కట్టుకున్నా మీరు ఉండవచ్చు, కానీ మీకు అమ్మటానికి అవకాశం లేదు. ఎప్పటి వరకు? 10 సంవత్సరాల వరకు మీకు అమ్మే అవకాశం ఉండదు. 10 సంవత్సరాల తర్వాత మీరు ఆ ఇంటిని అమ్ముకునే అవకాశం లేక హక్కు అనేది ఇవ్వటం జరిగింది. నెక్స్ట్, ఈ పథకానికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి? యాక్చువల్గా ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయా జిల్లాల కలెక్టర్లకు పూర్తి అధికారం అనేది ఇచ్చారు. అంటే స్థలంని లేక భూమిని పరిశీలించి ఆ భూమిని ముఖ్యంగా పేద మధ్యతరగతి ప్రజలకు కేటాయించటం, వాళ్ళు అక్కడ ఇల్లు కట్టుకోవడానికి బ్యాంకుల ద్వారా ఆర్థిక సహాయం అందించడం, ఇవన్నీ కూడా కలెక్టర్ల ఆదేశాలు, కలెక్టర్ల యొక్క దీనికి లోబడి నడుస్తాయి. సో ఈ పథకానికి సంబంధించి మనకు సచివాలయాల ద్వారా ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఎవరైతే ఈ పథకం ప్రకారం అర్హత అయితే ఉందో ఇమీడియట్లీగా మీ సచివాలయానికి వెళ్ళి మీరు ఎంక్వైరీ చేయండి. సో ఏంటంటే ఇక్కడ డిస్ట్రిక్ట్ టు డిస్ట్రిక్ట్ అనేది మారుతుంది. ఒక్కో డిస్ట్రిక్ట్లో టౌన్స్లో స్థలాలు లేకపోయినప్పుడు వాళ్ళు డిఫరెంట్ ప్రాసెస్ని మొదలు పెడుతున్నారు. సో కొన్ని డిస్ట్రిక్ట్లో విలేజెస్లో మాత్రమే ప్రస్తుతం అనేది ఈ స్థలాల పంపిణీ అనేది జరుగుతుంది. కాబట్టి మీరు ఇమీడియట్లీగా రెస్పాండ్ అయ్యి మీ సచివాలయానికి వెళ్ళి ఎంక్వైరీ చేసినట్లయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అయితే మీరు అప్లై చేసుకోవడానికి ఖచ్చితంగా మీకు కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే రేషన్ కార్డు కావాలి, మీ ఆధార్ కార్డు కావాలి, మరియు 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కావాలి. దాంతో పాటుగా మీ యాక్టివ్ మొబైల్ అనేది కావాలి, మొబైల్ నెంబర్ అనేది కావాలి. ఈ డాక్యుమెంట్స్ ముందుగా మీరు రెడీ చేసుకుని పెట్టుకొని ఇమీడియట్లీగా మీ సచివాలయానికి వెళ్ళి ఎంక్వైరీ చేయండి. సో మీరు అప్లై చేయండి, ఖచ్చితంగా మీకు ఇంటి స్థలం అనేది వస్తుంది. మీకు ఇంటి స్థలం రాగానే నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.